పంపించాల్సి వచ్చిందిరా. అతని కాంటాక్ట్ దొరకట్లేదు. అప్పుడు వీళ్ళు వాళ్ళ దగ్గర పనిచేసే ఒక చిరుద్యోగిని, చిన్న ఉద్యోగస్తుని మళ్ళీ ఒక డిటెక్టివ్గా, ఏజెంట్గా అక్కడికి పంపించారు. అతను రవీంద్ర పాకిస్తాన్కి రవీంద్ర కౌశిక్ని తో కాంటాక్ట్ సంబంధ సంపాదించే సందర్భంగా అతను ఐఎస్ఐ పట్టేసుకుంది.
పాకిస్తాన్‌కి. హ్మ్.
వెంటనే రవీంద్ర కౌశిక్ తాలూకు విశేషాలన్నీ బయటకు వచ్చేసి అతన్ని బంధించి సిఎల్ కోర్టు తీసుకెళ్ళి చర్మ ఒలిచేసి కళ్ళు కంటుగుడ్లు పెరికేసి రక్తాలు చిందింపజేసినా కూడా ఒక్క మాట బయట పెట్టకపోతే వాళ్ళ కోపం వచ్చి అతన్ని సుప్రీంకోర్టు ఆఫ్ పాకిస్తాన్కి అప్ప అప్పగించి ఓపెన్ చేసేశారు కేసుని.
హ్మ్. హ్మ్.
అతనికి మరణశిక్ష విధించారు. తర్వాత మళ్ళీ మరణశిక్షని యావజ్జీవ కారాగార శిక్షగా మార్చారు. పదహారు సంవత్సరాలు సియాల్ కోట్, కోట్ లఖ్పత్, మియన్ వాలి ఇలాంటి రకరకాల కారాగారాల్లో కారాగారాల్లో హింసకి గురి చేస్తూ దారుణమైన దాన్ని ఏమంటారు అన్ని రకాల హ్యూమన్ రైట్స్ వైలేషన్స్కి గురి చేస్తూ అతన్ని అన్ని జైళ్ళు తిప్పారు.
పదహారేళ్ళు ఒక్క మాట కూడా చెప్పలేదు.
ఒక్క మాట కూడా చెప్పలేదు. ఏం మాట్లాడినా ఒక్క మాట భారతదేశం గురించి కానీ తను తను చెప్తున్న సీక్రెట్, తను చేరవేసిన సీక్రెట్ గురించి కానీ ఒక్క మాట చెప్పలేదు. ఆఖరిలో అనారోగ్యం పాలైపోయాడు. ఇంకా చనిపోతానని అనుమానం వచ్చింది అతనికి.
హ్మ్.
అప్పుడు వాళ్ళ అమ్మగారికి ఒక ఉత్తరం రాశాడు. అమ్మా, ఇరవై ఆరు సంవత్సరాలు పాకిస్తాన్లోనే ఉన్నాను, ఎన్నో కష్టాలు పడ్డాను, దేశం నన్ను గుర్తించిందో లేదో తెలియదు, గుర్తిస్తుందో లేదో కూడా తెలియదు, భారత ప్రభుత్వం నాకు సహాయానికి వస్తుందో లేదో కూడా తెలియదు, కానీ భారతమాతకి సేవ చేశానని ఒక సంతృప్తితో నేను చచ్చిపోతున్నాను, కానీ నన్ను క్షమించండి, నీకు నాన్నకి సేవ చేయలేకపోయానని వాళ్ళ అమ్మకు ఒక ఉత్తరం రాస్తాడు.
హ్మ్.
ఇది అక్టోబర్ రెండు వేల ఒకటిలో రాశాడు. రెండు వేల ఒకటి నవంబర్లో ఆ వీరుడు ధీరుడు దేశ దేశో దేశభక్తుడు చనిపోయాడు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలమ్మా, ఇలాంటి గూఢచారులను పంపించేటప్పుడు ఒక కండిషన్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు దొరికినా వాళ్ళు మా వాళ్ళు అని దేశం ఓన్ చేసుకోదు.
హ్మ్. వా!
మాకు సంబంధం లేదని చెప్తారు. పాకిస్తాన్ అడిగింది అనుకోండి, మాకు సంబంధం లేదు, అతను మావాడు కాదని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఆ విషయం తెలిసి ఈ యువకుడు పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ సమాజంలో బతికి ముస్లింగా మారి ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకుని, అమానత్ అని ఒక ముస్లిం అమ్మాయిని, ఒక కొడుకుని కని
అంటే మరణ మరణాన్ని తనకి తెలుసు ఎప్పుడొస్తదో డిసైడ్ అయ్యే మరణాన్ని ఆస్వా దాన్ని ఆహ్వానించే ఎళ్ళాడు.
ఒక కొడుకును కూడా కన్నాడు. ఆ అబ్బాయి రెండు వేల పన్నెండులో చచ్చిపోయాడు. చూడండి, ఇలాంటి ఈ దురదృష్టం ఎంతున్నా అతను ఎందుకు అదృష్టవంతుడు? దేశమాత కోసం ప్రాణాలు అర్పించాడు కాబట్టి అదృష్టవంతుడని అతను భావించాడు.
వాహ్!
సారే జహాं సే అచ్చా.